Hi friends, welcome to our channel. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ పైన క్లిక్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది. ఈరోజు మదనపల్లి టమాటా ధరలు అయితే థర్డ్ రకం క్వాలిటీ వచ్చేసి ఒక 300, 340, 350, 400 మధ్య అయితే పోతున్నాయి. సెకండ్ రకం క్వాలిటీ వచ్చేసి 450 నుంచి 450, 460, 500 అయితే పోతున్నాయి. ఇంకా ఫస్ట్ రకం క్వాలిటీ వచ్చేసి ఫస్ట్ రకం టమాటా వచ్చేసి 550 నుంచి స్టార్ట్ అయ్యి 560, 570, 580, 6, 650 వరకు అయితే పోతున్నాయి. ఈ విధంగా మదనపల్లి టమాటా మార్కెట్ ధరలు అయితే ఈరోజు పోతున్నాయి. సరుకు అయితే చాలా తక్కువ అంటే తక్కువే వస్తుంది, కానీ ధరలు అయితే పెరగడం లేదు. ఇది మదనపల్లి టమాటా మార్కెట్ ధర. చూడండి, సరుకు కూడా ఎక్కువ అయితే రాలేదు మదనపల్లికి. కాయలు కూడా ఏమంత తక్కువే వస్తున్నాయి.